నమస్తే, నేను నాగశ్రీ. నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Athiva By Radhika. మీ అందరికీ కూడా జరీకోటా చీరలు ఏమొస్తాయి, పొందూరు కాదు ఏమొస్తాయి వాళ్ళ నుంచి అని ఎలా అయితే ఎదురు చూస్తారో, నాకు కూడా షూట్కి ఏవైతే పెడతారో అని నేను ఎదురు చూస్తాను. అంతే కదండి. జరీకోటా చీరలు నా చేత రెండు కొనిపించేశారు ఆవిడ. పాప ఆవిడ బలవంతంగా ఏం కొనిపించలేదు, చూసి నచ్చేసి తీసేసుకున్నానండి. కాకపోతే అవి ఇంకా బ్లౌజులు రావాలి, వచ్చాక త్వరలోనే మీకు నేను చూపిస్తాను. చూస్తుంటే చాలా మంచి మంచిగా కనబడుతున్నాయి శారీస్, కొంచెం కొత్త వెరైటీ కూడా కనబడుతుంది కదండి.
అవునండి. కొత్త వెరైటీ. ఈ వెరైటీ అయితే ఫస్ట్ టైం మనం మార్కెట్‌లో ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం.
కదా, తెలిసిపోతుంది.
ఆ!
మనం ఇప్పుడు ఇది చూస్తున్న నార్మల్ జరీ కోటాలా కాకుండా కొంచెం డిఫరెంట్ ఉంది.
ఆ!
ఏంటండి ఇది?
మేడం మామూలుగా పైతని అంటే మహారాష్ట్ర. యోలా పైతని అనేది అందరికీ తెలుసు. ఇదొచ్చేసి రాజస్థానీ పైతని సిల్క్.
రాజస్థానీ పైతని సిల్కా?
రేట్‌లో గాని, క్వాలిటీలో గాని దానికి ఏమాత్రం తీసిపోదండి.
ఓ,
చాలా బావుంటుంది. ఇదిగోండి.
అంటే పట్టు కదా, ప్యూర్ పట్టే, ప్యూర్ పట్టు.
పట్టుకుంటే మీకు ఇలా పట్టులాగా తెలుస్తుంది. ఇదంతా పైతని వీవింగ్ అండి. పళ్ళు అంతా టిష్యూతో వీవింగ్ వస్తుంది. శారీ అంతా ఇలా 4x4 ply అంటారండి. అందుకే హెవీగా ఉంటుంది చీర.
ఓ, మిడిల్లో మనకి మొత్తం పట్టు వస్తుందండి.
ఇదిగోండి ఇది
అసలు ఎంత బాగుందో క్వాలిటీ కదా, కదా, జరీ మార్క్ తోటి ఉంది.
కోటా డోరియా మార్క్. జరీ మార్క్‌తో.
బ్యూటిఫుల్ శారీ.
39,500 అండి. మీకు ఈ రేటుకి మీకు ఈ క్వాలిటీ కూడా అసలు అర్థమైపోతుంది.
అసలు పట్టు బ్లౌజ్ ఇంకా మామూలుగా లేదండి. ఇది ఎన్ని పట్టు చీరలుగా వాడేయచ్చు.
అవును.
ఎంత అన్నారు ఇది?
39,500 అండి.
39,000. బ్యూటిఫుల్ శారీ అండి. ఇదే మనం జరీ కోటాకి వెళ్ళిపోతే ఓ 50-70 అలా పెట్టుకోలేము కదండి, ఇంత వీవింగ్
స్టార్ట్ అంటే దీనిలో హైయెస్ట్ 2 lakhs పైన వరకు ఉన్నాయండి.
ఈ చీరల్లో. ఓ
అది ఆల్ ఓవర్స్. స్టార్టింగే 17, 18 ఉంటదండి. ఆ స్టార్టింగ్ చీరకి ఏముంటదంటే అక్కడక్కడ బుటాలు ఉంటాయి అంతే.
అబ్బా, అంతే, ఏముండదు,
ఇంకేమీ ఉండదు. అంటే ఈ క్వాలిటీకే ఆ రేటు అంతే.
అంతే తెలిసిపోతుంది కదా. అబ్బా, పట్టు చూడండి, కడితే ఇలాగే కట్టుకోవాలన్నట్టుగా.
అవును. మీకు
ఇవి మీరు అన్నట్టు స్టాండర్డ్.
ఇట్లా మడత మీద పట్టుకుంటే మేడం ఒక ఇనప ముక్క పట్టుకున్నట్టు అంత హెవీ క్వాలిటీ ఉంటుంది.
అవును, చక్కగా ఇలా తీసుకుంటేనండి ఇది పట్టు బ్లౌజు, లైక్ మళ్ళీ జరీ, నాలాంటిది జరీ కోట అంటే అమ్మో మెయింటైన్ చేయాలని భయపడతాం. అటువంటి వాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు కదండి.
వెళ్ళిపోవచ్చు. మీరు ఎన్ని సంవత్సరాలు కట్టినా చెక్కు చెదరదు.
ఎంత బాగుందో చీర, ఇంతే చెక్కు చెదరదు. బ్యూటిఫుల్ శారీ అండి. మీ సపోర్ట్ ఉంటే ఇందులో ఇంకా కలర్స్ వస్తాయి, ఎందుకంటే కాస్ట్లీ కాబట్టి ఎక్కువ తీసుకురాలేరు.
అంతే.
నెక్స్ట్ ఇది ఇంకా మీ మార్క్ జరీకోట.
ప్యూర్ జరీ కోటాలో జరీ లేకుండా ఇలా థ్రెడ్ వీవింగ్ ఒకప్పుడు బాగా వచ్చాయండి. కాకపోతే కూలి గిట్టుబాటు అవ్వట్లేదని చాలా తగ్గించేశారు నేడు.
ఓ
మన వీవర్స్ ఉన్నారు కదా! మనకు ఒక ఆరుగురు వీవర్స్ రిక్వెస్ట్ చేసి నేను వాళ్ళతో చేయిస్తున్నాను. ఇది 7,000 అండి.
బాగుందండి, చాలా అందంగా ఉంది చీర. అచ్చా, 11,000.
ఓన్లీ థ్రెడ్ వీవింగే ఉంటుంది. జరీ ఉండదు. 7,000.
7?
7,000.
ఏమండి ఇందులో కలర్స్ లేవా ఇంకా?
మీ ఫేవరెట్ కలర్ కదా మేడం ఇది.
ఒకటే పట్టుకొచ్చారా?
<chuckles>
7లో మీరు ఇలా ఇస్తున్నప్పుడు మీరు ఇంకా ట్రై చేయండి. అందరం కట్టిన వాళ్ళం అవుతాం కదా, ప్యూర్ కడతాము, అందరం కడతాం, మంచి ధరలోనూ ఉంది.
చేస్తానండి. అవునవును. ప్రతిసారి పార్టీ లుక్ వచ్చేసే ఆ జరీతో కాకుండా కొన్ని సందర్భాల్లో ఇలా
తప్పకుండా ఇవి తెప్పించండి. రాగానే మాత్రం నాకు ఇవ్వాలి, మీ వీడియో కాదు.
తప్పకుండా అండి. తప్పకుండా చెప్తా.
ఎందుకంటే ఇది 7 చేంజ్లో ఉందండి. హాయిగా మనము అస్మాన్ ఇలా పార్టీ వేర్లు ఎప్పుడో కానీ కట్టలేము. ఇప్పుడు ఆవిడ అన్నట్టు కోట అలవాటు ఉన్నవాళ్ళు, అరే నేను జరీ కోట అంత కొనుక్కోలేకపోయాను అనుకునే వాళ్ళకి కూడా చాలా బెస్ట్ కదండి.
చాలా బెస్ట్. ఇవి పర్టిక్యులర్‌గా వీటికి ఒక ఫ్యాన్ బేసే ఉందండి.
అర్జెంటుగా కలర్స్. ఓ, నేను ఫస్ట్ టైం ఇది చూడటం థ్రెడ్ కోట.
థ్రెడ్ కోట. కాకపోతే ఫస్ట్ టైము మనం అంతకుముందు చేసామండి.
చాలా బాగుంది. ప్లస్ మీరు ఉండండి ఒక నిమిషం.
మధ్యలో ఆపేశారు.
ఇది ఏంటంటే మనకు జరీ మార్క్ తోటి ఇచ్చారండి, ప్యూర్ క్వాలిటీ.
కంపల్సరీ మార్క్‌తో వస్తదండి.
ప్లస్ మనకు రాధిక గారు ఇచ్చే ధర ఎంత తక్కువ, అదొక్కటే మనం ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ఆవిడ చాలా రీజనబుల్గా ఇస్తారు జరీకోట శారీస్. సో మీరు కావాలని అనుకుంటే ఓపిక్గా చూసుకుని చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీ నుంచి ఆ శారీస్ ఆశిస్తాను.
నేను రాగానే తప్పకుండా మీకు చెప్తానండి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
కాఫీ బ్రౌన్‌లో ఆల్ ఓవర్ శారీ అండి.
మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది,
28,175.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
మీకు బయట 30 పైనే గానీ లోపల మాట అసలుండదు.
అవును, అదే చెప్తున్నాను కదా, మీ దగ్గర రేట్ తక్కువ ఉందండి.
<chuckles>
జరీకోట కానీ జామ్దానీలు కానీ బెస్ట్ క్వాలిటీ. ఇంకా ధర విషయం మీ ఫైనల్ మీ డెసిషను, కానీ best quality with zari mark. ఇంకా మాటలు లేవంతే. శారీస్ వచ్చేది వరలక్ష్మి వ్రతం. చక్కగా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏమో వరలక్ష్మి వ్రతం పూజలు, వియ్యాల పెట్టడాలు ఇవన్నీ ఉంటాయి. అలాంటి వాళ్ళు చక్కగా ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు కదా.
ఈ మోడల్ కూడా ఫస్ట్ టైమే చూపిస్తున్నానండి. ఇట్లా బంచెస్ స్టైలు. అంటే వస్తే ఆల్ ఓవరు, లేకపోతే అక్కడక్కడ చిన్న బుటీలు అలా రావడం, లేకపోతే ప్యానల్ స్టైలు.
అవును
కానీ ఇలా అక్కడక్కడ బంచెస్ రావటం కూడా ఫస్ట్ టైమ్ అండి.
కదా, అద్భుతంగా ఉంది చీర. కలర్ కూడా Navy blue colour.
మంచి navy blue. 29,000 అండి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుంది.
29,000లో చాలా వెరైటీగా ఉందండి శారీ. ఇప్పుడు జరీకోట చీరలు చూస్తుంటే అందరూ ఒకటే కడుతున్నాం, ఒక రకంగా చెప్పాలంటే బ్యాండ్ మ్యాన్ లాగా. ఇది చాలా కొత్త వెరైటీ, బ్యూటిఫుల్ శారీ.
కొత్త వెరైటీ.
నచ్చితే మీరు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ జరీకోట. ఇదేంటండి స్పెషల్?
జమావర్ వీవింగ్ అంటారండి. జనరల్‌గా మీరు కోటా చూస్తే మనం ఇలా చేయి పెట్టినప్పుడు మొత్తం అంతా కనిపించేస్తది.
అవును.
కానీ ఇది జమావర్ వీవింగ్ మీకు ట్రాన్స్‌పరెంట్‌గా ఉండదు. అంటే దారాలు ఎక్కువ తిక్కుగా ఉంటాయి.
ఓ,
3, 4 దారాలు అలా కలిపి 4 ప్లై, 8 ప్లై అట్లా అన్నమాట.
కలిపి.
చాలా ఎక్కువ జరీ పడుతుంది.
ఓకే.
98,000 అండి ఈ శారీ.
శారీ 98,000.
ఈ సెలబ్రిటీస్ కట్టారు.
2,000 తక్కువ 1,00,000.
మనం పేర్లు చెప్పకూడదేమో గానీ సెలబ్రిటీస్ కట్టారు.
అవునవును, అంతే అంతే.
ఇదిగోండి టిష్యూ బ్లౌజు.
ఏముందిలేండి, చెప్పడం తప్పే ఉంది.
మోహన్ బాబు గారి కోడలండి. పెద్ద కోడలు ఆ అమ్మాయి కట్టింది.
ఆ అమ్మాయి కట్టారు.
తర్వాత లలితారెడ్డి గారని ఆవిడది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ సేల్ చేస్తారు.
అచ్చా, ఆవిడ కట్టారు, ఆవిడ కట్టారు.
వాళ్ళ అమ్మాయి పెళ్లిలో ఆవిడ కట్టారు.
ఓ, చాలా బాగుందండి శారీ. ఇంకా రిచ్గా ఒక 1 లాక్లో లైట్గా కావాలి, మొత్తం జరీతో కావాలి, సిల్వర్ జరీతో అంటే పటోలా.
ఇదంతా పటోలా బోర్డర్ అండి.
ఇంక ఎక్సలెంట్ అండి. ఒక్క చీర మాత్రమే ఉంది, నచ్చిన వాడు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ అలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మరొకటి. అసలు జరీకోట మనం రెగ్యులర్ చూసే చీరలకి దీనికి సంబంధం లేదు.
ఇదేంటమ్మా? ఎంత ఇది?
ఇది ఇంకా కదా, పెళ్లి కూతురికి మీరు ఒక సందర్భానికి ఇది పెట్టచ్చండి చక్కగా.
అసలు ఎంత బాగుందనండి చీర.
ఇంకా మాటలు లేవు,
మామూలుగా కొన్ని ప్రాంతాల్లో తలంబ్రాల చీరలు ఉంటాయి కదండి, అలా కూడా కట్టొచ్చు.
అలా వెళ్ళొచ్చు, లేదంటే మదర్ కట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇంకా ఇంకా ఎక్సలెంట్, ఇంకా అంతే, ఇంక మాటలు లేవు, చూసి ఆనందపడ్డాం.
రిసెప్షన్స్కి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. 85 అమ్మ ఇది, 85,000 అండి.
85 విత్ జరీ మార్క్ తోటి. చాలా కొత్త వెరైటీ శారీస్ చూస్తున్నాం మనం ఇవాళ. జరీకోట రెగ్యులర్ జరీకోటాలు కాకుండా చాలా కొత్త వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. ఇది ఎంత బాగుందండి అసలు,
ఇది అసలు మనకి బెస్ట్ సెల్లర్ అండి.
చాలా బాగుంది.
ఎప్పుడొచ్చినా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. 16,500 అండి.
16
500.
బ్యూటిఫుల్ శారీ. బా ఇది ఎంత బాగుందండి <laughs> కదా, చాలా బాగుంది అసలు, బ్యూటిఫుల్ శారీ.
మంచి గ్రీన్ రెడ్ కాంబినేషన్ అండి,
ఇంకా అంటే ఈ శారీ ఆల్ ఓవర్ వీవింగ్లు బుటీలు అలా కాకుండా చాలా డిఫరెంట్గా తీసుకొచ్చారు.
కొంచెం డిఫరెంట్గా. ఇది ఆల్ ఓవర్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ని మంచిగా కుట్టించుకుంటే మల్టిపుల్గా యూజ్ చేసుకోవచ్చు అండి.
బాగుంది, ఇది కూడా చాలా బాగుందండి.
చక్కగా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
15,500 అండి.
15,500లో చాలా బాగుంది. చీరలో బుటీ చాలా బాగా వచ్చిందండి. ప్లస్ మనకి ఆల్ ఓవర్ మళ్ళీ బ్లౌజ్ మొత్తం వీవింగ్, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి బ్లౌజే ఉంటుంది ఒక 7-8 వేలు. ఎంత బాగుందో చూడండి అసలు బ్లౌజ్, చాలా మంచి ధరకి ఇచ్చారు.
నాది ఒక ఆలోచన ఉందండి, ఇట్లా ఆల్ ఓవర్ బ్లౌజులు కూడా చేయించి సేల్ చేద్దామని.
ఎందుకంటే నేను జైపూర్ వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళాను, జరీకోట శారీస్ కోట వెళ్ళాం కదా, అప్పుడు చాలా మటుకు ఇన్ని బ్లౌజులు నార్త్ వాళ్ళు, మనం అంటే కొంచెం హై సొసైటీలో వాడుతున్నారు తప్ప మనం పెట్టలేము మామూలుగా.
అవును, మీరు మీ వీడియో చూసానండి.
ఇన్ని ఇన్ని బ్లౌజులు తీసుకుంటున్నారు, ఏంటి బ్లౌజులు కూడా అమ్ముతారా అని అబ్బాయిని అడిగినప్పుడు ఇక్కడ అక్కడ ఏదైనా ఒక ఫంక్షన్ వస్తే పెద్ద పెద్ద వాళ్ళు బట్టలు బొట్టు పెట్టి అవి పెడతారటండి.
ఆహా.
ఇన్ని బట్టు కడుతున్నారు ఏకంగా. అంటే 5,000 నుంచి ఉన్నాయి, తక్కువలో లేవులేండి అవి కూడా. ఒక 3,500 నుంచి చిన్న చిన్నగా వచ్చాయి, 5, 8 ఆ రేంజ్ వరకు కూడా ఉన్నాయి. సో అలా చూసినప్పుడు తీసుకురండి, అయ్యో మంచి ఆలోచన, ఎంత బాగుంది ఇది, చాలా వర్త్ 15,000కి ఆ బ్లౌజ్ ఆ శారీ
మనం బ్లౌజులు చేయిద్దామనే ఆలోచన ఉందండి, చూడాలి. ఇది కూడా కొత్త మోడల్ అండి, కొంచెం బెనారస్ స్టైల్ వీవింగ్ బోర్డర్స్ అండి.
చాలా బాగుందండి ఇది కూడా
ఇదంతానేమో ఇట్లా గోల్డ్ జరీ లైన్స్, పళ్ళు.
బాగా వచ్చింది. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. ఇది ఎంత ఉందండి?
25,000 దాకా.
25,000.
దీని ట్యాగ్ వేయలేదమ్మా.
ఇంకా మీకు ఏదైనా కావాలనుకున్నా మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు. ఇంకా మిగిలిన వివరాలన్నీ మీకు తెలుసు కాబట్టి మీరు రాధిక గారితో మాట్లాడుకోండి. ఇది కూడా చాలా బాగుంది కదా, హాయిగా అలా నేను కూల్గా ఫంక్షన్కి వెళ్ళి అలా వెళ్ళి ఇలా వచ్చేస్తారనే వాళ్ళకి ఇది చాలా చాలా బాగుంది.
ప్లెజెంట్గా ఇంగ్లీష్ కలర్స్ అలా కావాలి అంటే ఇట్లా అండి. 12,100 అండి.
12,100లో బెస్ట్ శారీ.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా బ్యూటిఫుల్. స్టార్టింగ్ రేంజ్ అండి ఇంచుమించు మనకి 11-12 నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి.
ఇవన్నీ ఇక రెగ్యులర్ కిందకు వస్తాయండి. ఊరికే 2 చూపిద్దామని పెట్టాను.
అవును,
12,650 అండి.
ఇది కూడా చాలా బాగుంది. 12,650లో ఈ శారీ అండి. ఇంకా మనకి ఏంటంటే వీళ్ళ ర్యాక్ నిండా కూడా ఉంటాయి, ఇవి కాకుండా ఇంకా ఉన్నాయి. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి లేదు కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఏదైనా కావాలంటే మీకు ఓపిక వీడియో కాల్ చూపిస్తారు, వాళ్ళు వీడియో పంపిస్తారు. మిగతా ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది, మీకు ఏ ఇబ్బంది లేదు. ఇక్కడ స్టోర్ విజిట్ చేయకూడదు అన్నది ఏమీ లేదు. అది ఏంటంటే అపార్ట్మెంట్స్లో వీళ్ళు రెంట్ కొనడం వల్ల ఏంటంటే మిగిలిన వాళ్ళు తెలుసు కదా, ఒకళ్ళు బాగున్నారంటే ఒకళ్ళు ఖచ్చితంగా ఆ వీళ్ళ గురించి అని కాదు, ఏ ఇష్యూ అయినా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, బిజినెస్ ఇంకొకట ఇంకొకట, ఒకళ్ళు బాగున్నారంటే ఒకళ్ళు అడ్డుపుల్లలు వేయడంలో ఎప్పుడు సిద్ధంగా ఉంటారు.
లోక సహజం. <chuckles>
అలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ క్వాలిటీ నేను చూస్తూ ఉంటాను ఎప్పుడూ కూడా, ఏ చీరైనా మంచి క్వాలిటీ. ఫైనల్గా మీరు ధర రంగు చూసుకోండి అంతే. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
కోట అండి. విదర్భ వీవింగ్‌తో
ఇవి వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ కోట విదర్భ వీవింగ్ తోటి వచ్చింది.
కాటన్ కోట.
మన లాస్ట్ టైం నేను కూడా తీసుకున్నాను. ఇంకా మంచి శారీస్ అండి. ఇంకా వీటి గురించి ఇంకా నేను చెప్పక్కర్లా కదండి.
ఆ! ఇవి బాగా సేల్ అవుతున్నాయండి.
లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది మీకు?
బాగా వచ్చింది మేడం. ఇంకా మీ వీడియో వచ్చాక ఇక డౌట్ లేదుగా.
<laughs> Thank you.
<chuckles>
ఎంతవరకు ఉంది మేడం ఇది?
4850 అండి.
చాలా బాగుంది, 4850. ఇవి కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి.
స్టాక్ అయితే చాలా ఉంది మేడం. ఊరికే ఒక 3, 4 చీరలు ఇట్లా వేసాం.
ప్యూర్ ఖాదీ కోట అంటారు దీన్ని. మనకిప్పుడు కాటన్ కోట, కాటన్ కోట కానండి, దీనికి ఖాదీ కోట విదర్భ బోర్డర్ అని పేరు పెట్టారు కాబట్టి నాకు అది వచ్చేసింది.
కాటన్ కోట అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ కోట. పెట్టారు. <chuckles> పెట్టారు.
సో <laughs> పాప ఆవిడ నిజాయితీగా చెప్పేశారు, తనేం తయారు చేయలేదు, కరెక్ట్గా వచ్చేసాయి, చక్కగా ప్రింట్ వచ్చేసాయి.
ఇది మామూలుగా కాటన్ కోట అంతేనండి.
బ్లౌజ్
సేమ్ శారీ కలర్‌లోనే స్మాల్ ప్రింట్ వస్తుందండి.
అంతే, చిన్న బొడి. ఇవి కూల్ శారీస్ అండి.
ఇట్లా.
ఇంకా మీకు జర్నీస్కి దానికి అన్ని విధాలా కూడా బాగుంటాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇదిగో.
ఇది కూడా చాలా బాగుంది. అన్నీ కూడా విదర్భ బోర్డర్, మొత్తం థ్రెడ్డే కాబట్టి ఎక్కడా ఇబ్బంది అనేది ఉండదు చీర. ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలర్. ఇలా ఓపెన్ చేసేస్తుంటే కొనేసుకోవాలనిపిస్తుంది మళ్ళీ.
<chuckles> తీసుకున్నారా మేడం ఇది మీరు?
<laughs> చాలా బాగున్నాయి.
తీసుకున్నారా?
ఇంకా కట్టలేదు, కట్టాలి.
ఆ! ఛీ! మన దగ్గర తీసుకున్నారుగా, నాకసలు గుర్తులేదు.
ఈలో నేను అనుకున్నా ఇదే చీర రోహిణీ కార్తిలో కడదాము, ఎండలు బాగుంటాయి షూటింగ్ వెళ్ళినప్పుడు అనుకున్నా.
అవునవును.
మరి రోహిణీ కార్తిలో మనకు ఋతుపవనాలు రావడం ఏంటండి?
రోహిణి కార్తెలో వర్షాలు. <chuckles> అవును.
మీరు మీ పుట్టక ఎరుగుదురా మీరు?
లేదండి. నేను ఫస్ట్ టైమ్ మా పాపతో అదే అన్నా.
నేను ఫస్ట్ టైం అండి. నా ఊహ తెలిసాక రోహిణీ కార్తిలో అంటే వడపా దడప వాన తప్ప ఋతుపవనాలు రావడం అన్నది ఫస్ట్ టైం.
ఆ! రోహిణి కార్తె అంటే రోళ్ళు పగిలే ఎండలుంటాయంటారు. కానీ వర్షాలు చూసాం ఫస్ట్ టైమ్.
ఇంచుమించు అంతే. ఎంత బాగుందో ఇది కూడా, బ్యూటిఫుల్ శారీ.
చాలా బావుంది.
పోన్లేండి, ఇంకా వెదర్ని ఎంజాయ్ చేయటం ఇంకా ఏం చేయలేము. మళ్ళీ ఎండ వస్తుందని ఒక ఆశ ఉంది, అప్పుడు కడతాను ఈ చీర.
వస్తుంది కదండీ. 3 డేస్ నుంచి చాలా వేడిగా ఉంది కదా మేడం.
అవునా, ఇది కూడా బాగుందండి, మంచి బ్లాక్, దీనికి విదర్భ బార్డర్ తోటి వచ్చింది.
ఇదిగోండి బ్లాక్.
బ్యూటిఫుల్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇవి దాదాపు 50 శారీస్ దాకా ఉన్నాయి మేడం, అన్నీ చూపించలేము కాబట్టి.
చూపించలేము, ఇంకా కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చండి. సారీ, విజిట్ చేయడానికి లేదు, మర్చిపోయాను,
<chuckles> నేను మేడం చెప్పారు వీడియోలో అని అడిగితే అదే చెప్పాను, మేడం అన్ని స్టోర్స్ చేస్తారు కదండి, ఆ ఫ్లోలో వచ్చేస్తుంది.
దాంతో పొరపాటున వచ్చింది. కానీ మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా చేసుకోవచ్చు అండి. క్వాలిటీ బాగుంటుంది. మీకు నచ్చాల్సింది ధర మాత్రమే, నేను చెప్పేది అంతే. ధర, కలర్స్. విదర్భ బార్డర్ తోటి వచ్చాయి.
వైలెట్ కలర్,
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ మరొక కలర్, ఇది కూడా చాలా బాగుందండి కదా.
బ్రింజాల్ పర్పుల్,
మనకి ఏంటంటే చక్కగా ప్రింట్ కూడా బాగా వచ్చింది, డిజిటల్ ప్రింట్. బార్డర్ కూడా ఎక్కడ గుచ్చుకోదు, మనకు థ్రెడ్ బార్డర్ కదా, హాయిగా ఉంటుంది.
అంతా థ్రెడ్ వీవింగ్ అండి.
అరే అందులో ఇంకో కలర్ బ్లాక్, ఇది కూడా బాగుందండి.
వీటన్నిటిలో కలర్స్ డిజైన్స్ నియర్లీ 50 ఉన్నాయండి.
అవును,
కాకపోతే వీడియోలో అన్నీ
ఇంకా ఉన్నాయి, మీరు పిక్ పెట్టి మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయండి. నువ్వు నాకు ఇందాక నుంచి లైట్ కలర్స్ మీదే ఉన్నాయి, నువ్వు ఉంచుదా ఉన్నాయి, పడిపోతూనే ఉన్నాయి.
ఇక్కడికి రావడానికి కంగారు పడిపోతున్నాయి. <chuckles>
అవి కోట బాగున్నాయండి. ఆ లైట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అట్లా లైట్ కలర్స్ వైపు చూపించు కెమెరా, అవి కూడా చాలా బాగున్నాయి. అవి ఎంత నుంచి ఉన్నాయండి లైట్ కలర్స్?
3500 అండి. అది హ్యాండ్లూమ్ కోట మీద ఎంబ్రాయిడరీ.
3500. అచ్చా, ఓకే, చాలా బాగున్నాయి ఇవి కూడా.
నెక్స్ట్ అవే వస్తున్నాయి ఇప్పుడు.
మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళు చెప్పిన ఆ లైట్ కలర్, ఇప్పుడు అదంతా ఉంది కదండి ఆ బండిల్ మొత్తంలో ఉన్న కలర్స్ని మనం చూడబోతున్నాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి
ఇట్లా ఫ్యాబ్రిక్ ఒక్కసారి చెక్ చేయండి మేడం. ఇది నార్మల్ కోట అంత ట్రాన్స్పరెంట్ ఉండదు, ఎందుకంటే ఇది హ్యాండ్లూమ్,
కదా. అవును, లేదు ప్లస్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ కోట, చాలా బాగుంటుంది.
లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే అసలు జాబ్ చేసేవారికి అద్భుతం అండి, ఇంకంతే.
కలర్స్ వేయమ్మా ఇందులో.
అంటే హౌస్ వైఫ్స్కి బాగోగని కాదు కానీ వాళ్ళకి కూడా అద్భుతం. ఎంత బాగున్నాయో శారీస్ ఇవి. ఎక్కడ దొరకవండి షాప్స్లో, అన్నిట్లో కూడా తీసుకురారు, తక్కువ. సో అలాంటప్పుడు మీకు చక్కగా కొత్త వెరైటీలో కోటా శారీస్ మంచిగా కావాలనుకుంటే ఇవి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మార్జిన్ చాలా తక్కువ ఉంటుంది మేడం, ఏంటంటే వాళ్ళు మెయింటైన్ చేయలేరు.
చేయరు, నాకు కష్టం అయిపోతుంది, ఎందుకంటే లైట్ గంజి పెట్టుకుంటే ఓకే కానీ లేకపోతే కష్టం,
షాపులు వాళ్ళు కూడా వాళ్ళకు ఉండే ఖర్చుల మీద తక్కువ మార్జిన్ మెయింటైన్ చేయలేరు.
మెయింటైన్ చేయలేరు. రెండోది మెత్తబడిపోతూ ఉంటాయి, వాళ్ళకి మళ్ళీ మిగిలిపోతూ ఉంటాయి.
అవును అవును.
ఇది కూడా బాగుందండి, ఈ డిజైన్ కూడా బాగుంది.
ఇందులో ఎనీ శారీ 3500 అండి.
అంతే, ఏ చీరైనా తీసుకోండి, cotton Kota, Cloth అద్భుతము, వర్క్స్ అద్భుతము, చీర మంచిగా ఉన్నాయి, మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇక మనది all over India free shipping.
ఏ డిజైన్ అయినా తీసుకోండి, 3500. ఇది కూడా బాగుందండి కదా.
మీ ఫేవరెట్ కలర్ మేడం.
మళ్ళీ ఇవి చూస్తే కొనుక్కోవాలనిపిస్తుంది ఆడవాళ్ళం అంతే. ఇంకా ఇదెంత బాగుందండి, క్వాలిటీ బాగుంది, ఫస్ట్ మంచి క్వాలిటీ. వీటికి బ్లౌజులు కూడా ఉంటాయి, కానీ ఇది కంటే కూడా ఏదైనా మనం వేరే తీసుకుంటే బెటర్ కదా.
బ్లౌజ్ కూడా ఉంటుందండి. Cotton printed blouse, Jaipur prints అట్లా వేసుకుంటే
అలా వేసుకుంటే బాగుంటాయి.
బ్లౌజా?
బ్లౌజ్ రావడం ఇలా వస్తుంది, మీ ఇష్టం.
అంటే అన్నిటికీ కాదు మేడం, ఈ మోడల్కి ఇలా వచ్చింది.
కోటాని మెయింటైన్ చేయగలను అనుకుంటే మీరు కోటాకి వెళ్ళిపోవచ్చు, లేదంటే అలా ఉంచేసుకుని బ్లౌజ్ ఏదైనా ఇప్పుడు ఇది ఉంది పింక్ వేసుకోవచ్చు, లేకపోతే వైట్ చికెన్ కర్రీ వేసుకోవచ్చు.
వైట్ చికెన్ కర్రీ వీటిలో మోస్ట్ ఆఫ్ the శారీస్కి సెట్ అయిపోతుంది.
ఒకటి కొనుక్కుంటే అన్నిటికీ సరిపోతుంది. మీకు నచ్చిన ఏమైనా 2-3 తీసుకుంటే. చాలా బాగుంది ఇది కూడా. ఇవి ఏ డిజైన్ అయినా ఏదైనా మళ్ళీ మీరు బయట ఒక రకమైన సిల్క్తో మిక్స్ అవుతుంది, అది కాదండి. ఇది పూర్తిగా ప్యూర్ కాటన్ కోట, దీని మీద వర్క్. మనకి ఇది చక్కగా చాలా బాగా వచ్చింది వర్క్, పార్సీ వర్క్ వచ్చింది.
పార్సీ వర్క్ అండి. ఈ ఓన్లీ ఈ వర్క్ చేయించుకుంటానికి 4000 అవుతుందండి మెషిన్ మీద.
అవునండి, అవును,
కానీ శారీ కాస్ట్ 3500.
అది పూర్తిగా పార్సీ వర్క్తో ఈ శారీస్. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బాగుంది. చాలా హాయిగా ఉన్నాయండి. లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే మంచిగా కట్టుకోవచ్చు శారీస్. జర్నీస్కి వాటికి,
ఎంత ఎర్రటి ఎండ ఉన్నా కూడా హాయిగా కట్టుకోవచ్చు.
ప్రయాణాలకి వాటికి భలే ఉంటుందండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
చేశాను.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మనకి కాటన్ కోట, ప్యూర్ కాటన్ కోట, మంచి హ్యాండ్లూమ్ కాటన్ కోట వస్తుంది. దీని మీద వర్క్స్ అండి. నీట్గా ఉన్నాయి చీరలన్నీ కూడా. అసలు ఏ చీర చూసినా ఎంత బాగుందో క్వాలిటీ. 3500. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇదేంటండి ఫ్యాబ్రిక్? ఇది
హ్యాండ్లూమ్ కాటన్ కోట ఇది కూడా.
అచ్చా, ఇది కూడా కాటన్ కోటాయే, కాకపోతే ఇది ప్రింట్ వచ్చి ఇక్కడ వర్క్ ఇక్కడ ఇచ్చినట్టున్నారు.
ఇక్కడ సెల్ఫ్ ప్రింట్ ఉంటుందండి, ఇక్కడ కాంట్రాస్ట్ డిజిటల్ ప్రింట్, అక్కడేమో సీక్వెన్స్తో వర్క్ బార్డరు.
ఓ అచ్చా, ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇట్లా 2 కలర్స్ ఉన్నాయి. 4999, అదే 5000 అండి, ఇంకా రూపాయి
అచ్చా అచ్చా, చాలా బాగుందండి. ఇది కూడా బాగుంది. మనకి హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. ఇది కూడా హ్యాండ్లూమ్ కాటన్ కోట, మొత్తం వర్క్.
4299 అండి.
చాలా బాగుంది ఇది కూడా.
ఫాయిల్ మిర్రర్స్తో శారీ అంతా కూడా మిర్రర్స్ వస్తాయండి, పైన కింద ఎంబ్రాయిడరీ బార్డర్.
అసలు దానికంటే కూడా ఇది నీట్గా చేశారు వర్క్. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి ఇంకొక కలర్.
2 కలర్స్ వస్తాయి. నెక్స్ట్ మనకి కాటన్ కోటాలో సింపుల్గా చిన్న బార్డరు, చక్కగా చిన్నగా వచ్చి.
ఇది మిక్స్ కోటా మేడం, ఒక 10-20% సిల్క్ మిక్స్ ఉంటుంది.
అచ్చా, ఇందులోనా? ఓకే.
ఒక శారీ అయితే 1200 అండి. 2 శారీస్ తీసుకుంటే ఎంతమ్మా? 22నా? 22 అండి. 3 శారీస్ తీసుకుంటే 27.
2700
27.
అంటే కొంటున్న కొద్దీ తగ్గుతూ వస్తుంది.
ఫ్రీ షిప్పింగ్.
ఎవరికైనా పెట్టాలనుకున్నప్పుడు సందర్భాల్లో బాగా
గిఫ్టింగ్ పర్పస్, పిల్లలు
అంటే
ఉపయోగపడుతుంది.
కట్టడం.
బయట ఇవన్నీ ప్యూర్ కాటన్ కోటా అని 1500 రేంజ్లో ఉన్నాయి మ్యామ్. కానీ మనము ఒరిజినల్ నేమ్ చెప్పేసి మినిమం రేట్లో పెట్టాం.
అవునమ్మా, అవును
ఇది ఇందులో 10-20% చక్కగా సిల్క్ కలుస్తుంది.
అవును.
మనకి లింక్లో
చాలామంది కాటన్ కోటా అని
కానీ
తెలిసిపోతుంది.
చెప్తున్నారు.
6 కలుస్తుంది అదే సిల్క్. కానీ మీరు ఇంకా మంచిది తెచ్చారు. బయట ఉన్నది ఎలా ఉంటుందంటే మరీ సిల్క్లా ఉంటుంది.
ఇది ఇది మీకు స్టార్చ్ పెట్టి ఐరన్ చేస్తే అసలు కాటన్ లానే ఉంటుందండి.
1500
కానీ మనం నిజం చెప్పే అమ్ముతాం కదా.
చాలా బాగుంది. అవును.
ఆప్షన్స్ అక్కడ ఉన్నాయి.
నెక్స్ట్ దీనికి కూడా అంతేనండి, ఏదైనా గ్రీన్ కానీ పింక్ కానీ వేసుకుని హైలైట్ చేసుకోవచ్చు.
ఇవన్నిటికీ కూడా ఆఫర్ ఉంటుందండి. ఒకవేళ ఆఫర్ ఏమన్నా అర్థం కాకపోతే నన్ను అడిగినా నేను చెప్తాను వాట్సాప్లో.
అవును. మీకు నచ్చినప్పుడు అంటే ఒకటి తీసుకుంటే 1200 అండి, రెండు తీసుకుంటే 2200, అంటే 2400 అయ్యేది 200 తగ్గుతుంది. అలాగే మూడు తీసుకుంటే
2700.
అచ్చా 2700.
3300 అయ్యేది.
అంటే మీరు కొంటున్నప్పుడల్లా రేట్ తగ్గుతూ వస్తుంది, ఎన్ని కొంటే అన్ని. మీరు ఇప్పుడు గిఫ్టింగ్ పర్పస్ కొనండి, ఒక అర డజన్ ఇంకా బాగా తగ్గుతుంది కదా. అట్లా ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది.
అవునండి.
ఫస్ట్ అమ్మో ఇది ఎంత బాగుందో చీర కదా.
ఇది ఒకప్పుడు ప్యూర్ జరీ కోటాలు ప్యూర్ కాటనే నేసేవాళ్ళు మేడం. ఆ ఫ్యాబ్రిక్ ఇది. అయితే 2-3 డ్రై వాష్లు అవగానే కలర్స్ డల్ అవుతున్నాయి.
ఓ
ఇంతంత రేటు పెట్టి కొన్న తర్వాత కలర్ డల్ అయితే బాధ అనిపిస్తుంది ఎవరికైనా.
అవునవును.
ఇంకా అందుకని కొంచెం సిల్క్ మిక్స్ అవ్వడం మొదలైంది దాదాపు 15 years నుంచే. ఇది ఆ ఫ్యాబ్రిక్. నేను పర్టికులర్గా ఈ వైట్ నేయిస్తున్నాను నేను.
ఓకే.
నేయించి ఇందాక మీకు ఒక డాక్టర్ గారిది షార్ట్ వీడియో చూపించాను కదా, ఇలాంటి వైట్ శారీనే ఆవిడకి అలా చేసి ఇచ్చాను నేను.
చూపించారు. అవును. అచ్చా, బ్లౌజ్ డిఫరెంట్గా చేశారు కదా ఆవిడ.
బ్లౌజు అన్నీ మనం బ్లౌజ్ ఇచ్చిన దాన్ని వాళ్ళు కుట్టించుకోవడం ఇంకా మోడర్న్గా కుట్టించుకున్నారు, ఇంకా అందంగా ఉంది.
అదే కదండి, చాలా బాగుంది.
ఇది వైట్ కోటాకి ఇలా ప్రింట్ వేయించానండి. శారీకి బ్లౌజ్ రాదు మేడం, ఓన్లీ శారీ ఇలాగే ఉంటుంది. 6 మీటర్స్ వస్తుంది.
చీర 6 మీటర్స్ వస్తుంది.
మనకి ఎంత పర్సనాలిటీ ఉన్నా కుచ్చిళ్ళు వచ్చేస్తాయి.
ఇట్లా హైట్ కూడా బాగా వస్తుంది.
కదా, హైట్ కూడా బాగా వస్తుంది. మనం కావాలంటే పింక్ కానీ గ్రీన్ కానీ బ్లౌజ్ తోటి హైలైట్ చేసుకోవచ్చు.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఒకటే ఉంటుంది.
ఒకటే అండి, ఒకటే.
అచ్చా అచ్చా,
అంటే ఇవి సేమ్ ఇవే 2 చేయించాను, ఒకటి అయిపోయింది, ఒకటి మన వీడియో కోసం అని ఇంక ఇలా ఉంచాను అన్నమాట.
ఓ టైప్. కానీ చాలా బాగుంది. ఎంతండి ఇది?
3500 అండి.
బాగుందండి. ఇప్పుడు ఆవిడ అంత వివరంగా చెప్పారు, ఏ 5 6 అనుకున్నాను, తీరా చూస్తే మనం మన రేట్లోనే ఇస్తున్నారు.
ఇంకా ఇవి చాలా చేయిస్తానండి ఇప్పుడు.
అంటే అలా మంచివి కూడా చక్కటి ధరలోనండి. ఇది కూడా బాగుంది.
ఇది ప్యూర్ కాటన్ కోట అండి, 2699.
చాలా బాగుంది. ఇంకా అవును, ఇందులో పొడుగ్గా చాలా ఉన్నాయి.
డిజిటల్ ప్రింట్ చాలా ఉన్నాయండి. నేను ఊరికే ఒక 2 చూపిస్తున్నాను,
మీకు కావాలనుకుంటే మీరు వీడియో కాల్లో కూడా చూసుకుని తీసుకోవచ్చు.
పర్చేస్ చేయొచ్చు.
నెక్స్ట్ డిజిటల్ ప్రింట్లో మళ్ళీ మనకి కాటన్ కోట.
శాంపిల్కి ఒక 2 శారీస్ వేసానండి.
ఇంకా ఎక్కువ ఉన్నాయండి, మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. అబ్బా ఇది ఎంత ప్రశాంతంగా ఉందండి చీర కదా.
ఇది వచ్చేసి మిక్స్ కోటానేనండి, కానీ మీరు చూడండి ఫీల్ కాటన్ లానే ఉంటుంది.
మిక్స్ కోట. కానీ అలా లేదు, మిక్స్ కోటాలా లేదు అసలు.
ఒక శారీ అయితే 1100 అండి. 2 తీసుకుంటే 2000, 3 తీసుకుంటే 2500.
ఓ చాలా 500 పైన తగ్గుతుంది కదా.
అట్లా చక్కగా
వర్క్ చేసేవారు హాయిగా 3 ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి
డైలీ యూస్కి కట్టేసుకోవడానికి
3 అండ్ మోర్ ఇంకెన్నైనా ఇట్లా
తగ్గుతూ వెళ్తుంది.
ఎన్ని తీసుకున్నా కూడా ఇంకా ఈచ్ శారీ 850 లెక్క
850 రా.
అచ్చా, తగ్గుతూ వెళ్తుంది.
పడుతుంది, 3 or more అయితే.
రెడీగా ఉన్నాయి.
అదిగోండి చాలా ఉన్నాయండి
చాలా ఉన్నాయి మ్యామ్.
అచ్చా, ఇగో ఇవన్నీ ఉన్నాయండి.
కింద.
పైన కొన్ని.
ఇవన్నీ కూడా మీకు కావాలనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ఒకటి తీసుకుంటే 1100 అండి, రెండు తీసుకుంటే కనుక 2000, ఇక 3 తీసుకుంటే 2500, అంటే 500 పైన తగ్గిపోతుంది. ఇంకా అలా పెరిగే కొద్దీ కూడా మీకు తగ్గుతూ వస్తాయి. అంటే ఏమీ లేదు, దీని ప్రాఫిట్ మానేసి సరదాగా మన వాళ్ళకి కొంచెం మినిమం ప్రాఫిట్ వేసేసుకుని, అంటే మీరు కూడా మళ్ళీ మళ్ళీ కనెక్ట్ అవుతూ ఉంటారు.
Free shipping. Free shipping.
Free shipping plus కట్టిన తర్వాత క్వాలిటీ తెలుస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా మీకు ఇంకా కావాలన్నా తీసుకుంటారు. అది చాలా బాగున్నాయండి, ఇవి కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. చిన్న గ్రీన్ బ్లౌజు అలా వేసుకుంటే ఎంత బాగుంది.
బ్లౌజ్ ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇట్లా వస్తుంది.
ఇంకా తీయకుండా మన దగ్గర ఉన్న ఏ బ్లౌజ్, ఎందుకంటే చిన్న చీరలే కాబట్టి ఏదో ఒక బ్లౌజ్ వేసేసుకోవచ్చు.
తీయకూడదు. అవును, కొంచెం మనకి కుచ్చులు ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి అది అలా ఉంచేసుకోండి. మీ దగ్గర ఉన్న బ్లాక్ వేసుకున్నా కూడా నడిచేస్తుంది, లేదంటే హాయిగా ఇలాంటిది ఏదైనా ఫ్లోరల్ ప్రింట్ పింక్ అన్నది అలా చూసుకుని కూడా తీసుకోవచ్చు. మీరు మళ్ళీ బ్లౌజులు తేవట్లేదే అదే
అంటే కలంకారీ బ్లౌజెస్
కాటన్ బ్లౌజులు తేవట్లేదు మేడం, కలంకారీ.
మరి ఉన్నప్పుడు చెప్పాలి కదా, మా సబ్స్క్రైబర్లకి మాకు కావాలి కదా.
<chuckles> పొద్దున అంది, అంటే మేడంకి లేట్ అవుతుందమ్మా అన్నాను.
చాలా. ఇవి అయితే ఎన్ని పీసెస్
పర్లేదు పర్లేదు, ఎందుకంటే మీరు
చాలా.
తెప్పిస్తున్నాను.
స్టోర్ అనుకోండి, మనం లైట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు, అంటే వస్తారు కాబట్టి.
అదే. ఒక 2
ఇవి ఏంటంటే టస్సర్ మీద
ఇవన్నీ
కాదండి, ఇది బెంగళూరు సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ప్యూర్ కలంకారీ.
బెంగళూరు సిల్క్. ఎంత వస్తుందండి ఇది? అదే సారీ, ప్రైస్ ఎంత ఉంటుంది?
1700 అండి.
1700.
కొన్ని 1600 ఉన్నాయి, రీసెంట్గా వచ్చినాయి అన్ని రేట్ పెరిగింది.
ఎంత?
1700.
చాలా బాగున్నాయండి.
1,70,000 ఓన్లీ బ్లౌజులు తెప్పించానండి మొన్న, అంత సేల్ అవుతున్నాయి ఇవి.
ఓ, నేను ఎందుకు ఇప్పుడు మన రాధిక్ గారిని అడిగానంటేనండి, మేము ఫస్ట్ మా జర్నీ స్టార్ట్ చేసినప్పుడు నాకు ప్రతిదానికి ఆవిడ బ్లౌజులు తెప్పించి ఇచ్చేవారు.
ఇలాంటి శారీతో ఎక్కువ పేరప్ చేసి చూపించాం మ్యామ్ మనం.
ఇదిగోండి ఇప్పుడు ఇలా ఉందనుకోండి, అప్పుడు మనం మీరు కట్టుకున్న చీర ఎంతమంది అడిగారు అప్పుడు బ్లాక్ చీర.
ఇలా ఇలా కూడా చూపించు.
<chuckles>
అవునవును
గ్రీన్ అండ్ బ్లాక్.
ఇప్పుడు ఆ గ్రీన్ శారీ ఉందనుకోండి, ఇలా ఈ బ్లౌజు.
అవును కదా.
దీంట్లో ఈ శారీలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఈ కాంబో వచ్చేసి 2899.
అది చాలా తీసుకుంటే 2899. ఏదైనా పరిగెట్టుకుని అడగడానికి గల కారణం, నాకు ఎప్పుడు కూడా వచ్చిన కొత్తలో భలే కట్టలు కట్టలు ఉండేవండి. ఇప్పటికీ భలే ఉన్నాయండి కాటన్ బ్లౌజులు, అవి బాగా మన్నాయి, మంచి క్వాలిటీ.
అవును, పాడవండి. అవును.
సో అలా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా తీసుకోవచ్చు. క్వాలిటీకే పెద్దపీట అండి, ఇంకేం కాదు. మీకు స్పెషల్ జరీకోట కావాలి మంచిది అని అనుకుంటే హాయిగా వాళ్ళు సంప్రదించండి. ప్యూర్ పొందూరు ఖాదీ కావాలా సంప్రదించండి. ప్యూర్ కాటన్ కోట కావాలా రాధిక్ గారిని అడగండి. తర్వాత మనకి ఫారెన్ కంట్రీస్ అదే వెళ్తున్నాం, పిల్లల దగ్గరికి వెళ్తాం, క్రేప్ అయితే బాగా ఆగుతుంది. నేను ఎప్పుడు చెప్తాను, ఎప్పుడు వెళ్ళినా వీళ్ళ దగ్గర ఒక అర డజన్ పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటా. ఆ క్రేప్ శారీస్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. చక్కగా ఒక 800 నుంచి స్టార్ట్ అవుతాయి, మీకు అన్ని ధరల్లో కూడా దొరుకుతాయండి. సో ఒకసారి ప్రత్యేకించి మనం చేద్దామండి మీరు తెప్పించినప్పుడు.
క్రేప్స్ చేద్దాం, వచ్చేది వర్షాకాలం కదా మేడం, వచ్చే నెల చేద్దాం.
సో ఇలా అన్నీ కూడా మంచి క్వాలిటీస్. ఇక మీదే ఆలస్యం అండి. Athiva by Radhika phone numbers అన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీరు చక్కగా రాధిక గారిని సంప్రదించవచ్చు. Thank you.